Patna Anjaneyulu, Patna Anjaneyulu, Antaram Mahender. అట్నుండి. Okay అండి, thank you అండి. జూలా నరాల కవిత, చింతల స్వరూప, చింతల స్వరూప. మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. కుమ్మరి రమేష్, గౌండ్ల మాణిక్యం, గౌండ్ల మాణిక్యం, చాకలి నరసింహులు గారు. మీ పేరు గౌండ్ల మాణిక్యమా?
నేడు ప్రజలందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గ్యారంటీలో భాగంగా నాలుగు గ్యారంటీలను మనం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, దాంట్లో రైతు భరోసా దాంట్లో భాగంగా ఈరోజు గ్రామ సభల్లో ఎంపిక చేసిన ప్రతి లబ్ధిదారుడికి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదైతే గ్రామాల్లో గ్రామ సభలు పెట్టినామో చాలా సంతోషంగా ఉన్నారు. గత పదేళ్ల సంవత్సరం పది సంవత్సరాల నుండి కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త పింఛన్లు కానీ ఇచ్చిన దాఖలు ఎక్కడ లేవు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన ఏడాది గడిచింది, ఏడాది గడుస్తుంది. ఏదైతే మనం ఎన్నికల్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పారో మేము ఆరు గ్యారంటీలను ప్రజలకు ఇస్తామని, ఆ గ్యారంటీల్లోనే నేడు ఒకటి దాని ఒకటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంతకు ముందు మనం ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఐదు వందలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన షాబాద్ మండలంలో రైతు భరోసా కింద ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేలు రావడం జరిగింది. ఈరోజు ఎర్రవల్లి గ్రామంలో ఈ గ్రామానికి కూడా రైతు భరోసా కింద అరవై నాలుగు లక్షల యాభై ఐదు అరవై నాలుగు లక్షల యాభై ఐదు వేలు రావడం జరిగింది. ప్రజల ముఖాల్లో చాలా సంతోషం కనబడుతుంది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ చూసి చూడడం జరిగింది. ఈ గ్రామాల్లో ఎక్కడ పోయినా కూడా మన కంటికి కనబడే నియోజకవర్గం చేవెళ్ల నియోజకవర్గంలో ఎక్కడ కూడా లేదు. ఇదే గ్రామంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఈ రేషన్ కార్డు అనేది నిరంతరం ఒక రోజుతోటి గడిచేది కాదు. ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇల్లు తొంభై మూడు ఇండ్లను ఎంపిక చేయడం జరిగింది భూమి భూమి ఉన్న వాళ్లకు. అదేవిధంగా ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి?
నూట ఎనిమిది ఇచ్చిన పదకొండు నూట ఎనభై
పదకొండు రేషన్ కార్డులు సెలెక్ట్ అయినాయి.
ఇంకా ప్రాసెస్ ఉంది.
ఇంకా కూడా ప్రాసెస్లో ఉన్నాయి. అదేవిధంగా పన్నెండు మంది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చాలా పండుగ వాతావరణం మధ్యన జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాం. గ్రామస్తుల తరఫున షాబాద్ మండల ప్రజల మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
నాలుగు పథకాల అమలు గురించి మన ఏట్ల ఎర్రవల్లి గ్రామ పంచాయతీలో చేయడం సంతోషకరం. గ్రామం పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఈ వాతావరణం ఎప్పుడు అన్ని గ్రామాలకు వర్తిస్తుంది. అన్ని గ్రామాలు ఒకేసారి చేయలేము కనుక ఒక గ్రామాన్ని చేసి చూపిస్తాం, మోడల్గా చూపుతామనే ఉద్దేశంతో మన ఏట్ల ఎర్రవల్లిని సెలెక్ట్ చేసుకొని ఈ ఈ ఈ విధంగా చే ఉంటాయి అన్నట్లు అన్ని చూపడానికి మాత్రమే ఇది చేసారు. ప్రతి గ్రామానికి ఇవన్నీ సౌకర్యాలు ఉంటాయి. ఇంతకుముందు మన గ్రామ పంచ గ్రామ సభల్లో తీర్మానాలు చేసిన, సెలక్షన్ చేసిన నెంబర్లందరికీ త్వరలో సర్టిఫికెట్లు అందుబాటులో అవుతాయి. ఇటువంటి ఈ పరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి పేరు తర్వాత ఇప్పుడే వచ్చింది పండుగ వాతావరణం. ఇక ఇప్పటి నుంచి నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. ఇట్లా ఒకటేసారి కూర్చొని మాట్లాడాల్సిన అవసరం, ఎవరికి కావాల్సిన అవసరం ఉందో అధికారులు దగ్గరికి వెళ్ళి ఏ ఎప్పటి ప్రోగ్రాంలు అప్పుడే మనం సెలెక్ట్ చేసుకొని ముందుకెళ్దామని కోరుకుంటున్నాం.